ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, అభివృద్ధి పథంలో నడవాలన్నా కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలవాల. ఎందుకు గెలవాలి అనే దానికి ఏంటంటే, ఈరోజు గత రెండు రెండు టర్ములు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విలేజ్లు కావచ్చు, టౌన్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లేకుంటే చెరువులు కావచ్చు, అభివృద్ధి పథంలో చెందినాయంటే అది కురుగొండ్ల రామకృష్ణ కృషి, ఆయన యొక్క పట్టుదల. ఇది ఒకటి. రెండవది వచ్చాయంటే సామాన్యమైనటువంటి వ్యక్తికి కూడా అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ. అందువల్ల ఈరోజు నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన గెలుపుని కోసం ఎక్కువగా కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు. రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి ఆయన మీద ఉన్నటువంటి ప్రతిపక్షంగా వైసీపీ నాయకుడు రామ్కుమార్ రెడ్డి, ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ సామాన్య వ్యక్తులకి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాదు. అది వెంకటగిరి ప్రజలు అనునిత్యం దాని గురించి చర్చించుకుంటున్నారు, ఆ పదంలో కూడా నడుస్తున్నారు. అందుకనే ఈ రోజు కురుగొండ్ల రామకృష్ణ గారికి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ, మహిళలు కావచ్చు, అందరూ అహర్నిశలు పనిచేస్తూ కృషి చేస్తా ఆయన గెలుపు ఖచ్చితంగా గెలిపించుకుంటారని కూడా, మంచి మెజారిటీతో గెలుస్తాడని కూడా చెప్తారు. వెంకటగిరి నియోజకవర్గంలో మంచి మెజారిటీతో కురుగొండ్ల రామకృష్ణ గెలుస్తున్నాడు, గెలవబోతున్నాడు కూడా.